One, two, three, and.
Hi friends, welcome to Noothan dairies. ఇప్పుడే మనం రైడ్ అయినాము, విజయవాడకు పోవడానికి అయితే నా సిద్ధమైనాము. ప్రజెంట్ నేను ఇప్పుడు proddatur లో ఉన్నాను. ఇక్కడ నుంచి స్టేషన్ కూడా మనకు దగ్గరనే. ముందైతే మనం ఏటీఎంకి వెళ్ళి అక్కడి నుంచి మనీ కొంచెం విత్డ్రా చేసుకోవాలి.
ట్రైన్ వచ్చే టైం అయింది, ఏటీఎంకి వెళ్ళే సమయం లేదు. సరే అని చెప్పేసి దారిలో ఇక్కడ పానీపూరి బండి అన్న కనపడితే గిన డబ్బులు ఇస్తామన్నా ఫోన్పే చేస్తానా అని అడిగినాను. వెయ్యి రూపాయలు అడిగితే లేదు, ఫైవ్ హండ్రెడ్ ఉంది తీసుకొని చెప్పినాడు అన్న. సరే అని చెప్పేసి తీసుకొని ఇప్పుడే రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాను. బండి ఇక్కడే పార్కింగ్ చేసినాను. బండి ఇక్కడ పార్కింగ్ చేసిన అని చెప్పినాను కదా, దీని గురించి మనం తర్వాత వీడియోస్లో మాట్లాడుకుందాము. proddatur రైల్వే స్టేషన్కి రావడం ఇదే నేను మొదటిసారి. ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు యూటీఎస్ యాప్లో నేను ట్రైన్ టికెట్ ఆల్రెడీ బుక్ చేసినాను. నూట ముప్పై ఐదు రూపాయలు పడింది. ఇంకా మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఏ విధంగా ఉందో చూద్దాము. స్టేషన్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత తీరిగ్గా అట్లా కూర్చున్నాము. ట్రైన్ వచ్చే సమయం అయింది, అనౌన్స్మెంట్ అయితే గిన జరిగింది. ఇప్పుడే ఎలాగోలా పైకి ఎక్కి అయితే గిన కూర్చున్నాను, సీటు దొరికింది, మంచి విషయమే. ఇక్కడ కూర్చున్నాను లేదో ఎవరో ఎదురుగా అయితే గిన గొడవ పడుతున్నారు విపరీతంగా. ఈ గొడవ ఏమో కానీ కడుపులో ఎలకలు బాగా పరిగెడుతున్నాయి. ఇంకా నంద్యాల వచ్చే సమయానికి అయితే గిన దోశ అయితే గిన తీసుకున్నాను. ఇలాంటప్పుడు మనకు ఇంట్లో వాళ్ళు చేసినది చాలా బాగుంటుంది అనిపించింది. ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఏదైనా కానీ పెట్టుకొని వచ్చి గిన బాగుండింది అనిపించింది. ముందేమో ఇడ్లీ అడిగినాను, ఇడ్లీ లేదని చెప్పినారు. ఇంకా ఏంటంటే నా ఓన్లీ దోశ మాత్రమే ఉందని చెప్పినారు. ఇంకా ఫైనల్గా మనం ఏం చేస్తామంటే గిన ఉండేది తిని అడ్జస్ట్ అవ్వడం తప్పితే మనం ఏం చేయలేము. ఈ గొడవ ఏమో ఆగేటట్టుగా లేదు. ఫైనల్గా ఇక్కడ చూడండి, రైట్ సైడ్ ఎన్ని బ్యాగులు ఉన్నాయో అన్ని బ్యాగులు ఏమనుకున్నాను. ఉన్నట్టుండి సడన్గా ఈయన పనుకునేది చూసి నేను షాక్ అయినాను. కొంచెం ఏమాత్రం జరిగినా కానీ ఇటువైపు వచ్చి పడతాడు. ఫైనల్గా మనం విజయవాడకి అయితే రీచ్ అయిపోయినాము. విజయవాడకు వచ్చేసరికి సమయం అయితే ఆరు అయింది. కానీ ఇక్కడ చాలాసేపు స్టాప్ చేసినారు బండిని. ఎందుకు బ్లాకింగ్ చేసినారో ఏమో తెలీదు. వేరే ట్రైన్స్ ఏమన్నా ఎదురుగా వస్తున్నాయేమో. బ్లాక్ చేసింటే ఇక్కడ ఈ వంతెన మీద అయితే ఆగినాము. ఫాగ్ చూడండి విపరీతంగా ఉంది, పొగమంచు. విజయవాడకు వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ గంట సేపు అయితే ఆగింటుంది దారి మధ్యలోనే. ఈ బ్రిడ్జ్ మీద పోతుంటే సౌండ్ బాగుంటుంది వినండి. ఇది ఏం పొగమంచు సమయం సమయం ఇప్పుడు ఆరున్నర అవుతుంది, పొగమంచు ఏమాత్రం తగ్గట్లేదు.
మొత్తానికి ఈ గందరగోళం నుంచి ఇప్పుడే ట్రైన్ దిగినాను. ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళాలి. చాలా సంవత్సరాల తర్వాత విజయవాడకు వచ్చినాను. ఇంతకుముందు కూడా వచ్చినప్పుడు దుర్గమ్మ దర్శనం కోసమే వచ్చినాము. ఇది రెండోసారి రావడము. ఇది కూడా నేను ఎప్పుడో సిక్స్త్ సెవెంత్ చదివేటప్పుడు వచ్చినాను ఫస్ట్ టైము. చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇది సెకండ్ టైము. అందరు ఇక్కడి నుంచి ఎత్తికిన వెళ్తా ఉన్నారు. మేబీ బయటికి వెళ్ళడానికి దారి ఇదే అనుకుంటా. పైకి ఒకసారి ఎక్కుదాము. ఏదో పెద్ద తెలిసిన మాదిరి చక్కగా పైకి పోయినాను. మళ్ళీ ఊపుకుంటా కిందికి రావడం తప్పితే ఏం లేదు ఇక్కడ. అసలు ఇది ఎగ్జిట్ కాదంట. ఇక్కడ నుంచి కిందికి దిగి మనం స్ట్రైట్గా వెళ్తేనే ఉందా అని చెప్పినారు. ఇప్పుడు సమయం చూడండి, ఆరు నలభై తొమ్మిది అయితే అవుతుంది. రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే దుర్గమ్మ గుడి ఎటువైపు అంటే అందరూ ఇట్లా పోండి దగ్గరే అని చెప్తున్నారు. ఆటోలు కూడా చాలానే పోతున్నాయి. మనం అయితే పాదయాత్ర మేలని చెప్పేసి వెళ్తా ఉన్నాను. అరౌండ్ ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అని చూపించింది మ్యాప్స్లో. ఇంకా ఇక్కడ అమ్మవారి గుడి మార్గం అని రాసినారు చూడండి. ఇక్కడ నుంచి మొత్తం అయితే మనము దుర్గమ్మ గుడి ఇంద్రకీలాద్రి కొండ ఉంది కదా, ఇక్కడికి ఎత్తికిన వచ్చేసినాను. ఇక్కడ స్టార్టింగ్లోనే ఎన్నో ఆటోలు, భక్తుల రద్దీ అయితే కనిపించింది. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసినామని నాకు అనిపించింది. ఇంకా అడుగడుగున ఎతికిన అంగళ్ళు ఎన్నో కనిపించినాయి. ముందైతే మనం ఫ్రెష్ అప్ అవ్వాలి. ఎంతైనా విజయవాడలో ఉండే వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎప్పుడు కావాలంటే అప్పుడు దుర్గమ్మ దర్శనానికి ఎతికినా రావచ్చు. అందరూ ఇటువైపు నుంచి రోడ్డు క్రాస్ చేసి అటువైపు వెళ్తున్నారు. కృష్ణమ్మ నదిలో మునగడానికి దారి ఏమో అనుకుని నేను కూడా అటువైపు రోడ్డు క్రాస్ చేసి వెళ్తా ఉన్నాను. ఇంతవరకు వీడియో చూసినారంటే మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి నాకు ఎంతో కొంత ఎంకరేజింగ్గానే ఉంటుంది. కొత్త వాళ్ళు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఛానల్లో ఉన్న కంటెంట్ ఒకసారి చూడండి. మీరు దానికి రిలేట్ అవుతారనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ముందైతే నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. కొండ పక్కనున్న దారిలో నుంచి దారి పొడుగున చాలామంది బారులు తీరింటికిన కృష్ణానదిలోకి దిగి స్నానం చేసేది ఇక్కడేమో అని రోడ్డు క్రాస్ చేసి ఇటువైపుకి వచ్చినాను.
ఇక్కడ చూసినామంటే గిన తండోపతండాలుగా జనాలు ఉన్నారు. కానీ అసలు ఇక్కడ వాళ్ళైతే గిన స్విమ్మింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎంతోమంది ఈ స్విమ్మింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికని ఎంతోమంది వచ్చినారు. కానీ మొత్తానికైతే గిన కృష్ణానదిలో మునిగేది ఇక్కడ కాదని తెలుసుకొని మనం ముందుకైతే గిన సాగిపోయి అటువైపుకి వెళ్ళిపోయినాను. అవును, మీకు నిజంగానే స్విమ్మింగ్ వచ్చా? కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే స్విమ్మింగ్ రాదు, నీళ్ళంటే చాలా భయం. ఇక ఇక్కడి నుంచి అయితే గిన మనం కృష్ణానదిలో మునిగే ప్లేస్కి అయితే గిన వచ్చేసినాను. ఎన్నో ఇబ్బందుల తర్వాత మొత్తానికి ఒక మంచి ప్లేస్ చూసుకొని చాలా తక్కువ మంది ఉన్న ప్లేస్లో అయితే గిన మనం కృష్ణానదిలో మునగడానికని వచ్చేసినాను. ఇక్కడ ఎటువైపు చూసినా జనాలు ఉన్నారు. మనమా అసలు ఇంట్రోవర్ట్స్, ఎక్కడ మునగాలో ఏంటో అని చాలా తిప్పలు తిప్పలు అయిపోయింది. మొత్తానికి ఎతికిన మనం కృష్ణానదిలో మునిగేసి పక్కనే కొన్ని ట్యాప్స్ ఎతికిన పెట్టినారు. అక్కడ మునిగిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి అందరూ స్నానం చేస్తున్నారు. మంచి విషయం అని చెప్పుకోవచ్చు. అసలు ఇక్కడ లోపలికి దిగుతంటిగిన ఫస్ట్ టైం కాలు పెడతంటిగిన అసలే చలికి గజగజ వణికిపోయినాము కొద్దిసేపటికి. మళ్ళీ తర్వాత బాగా అనిపించింది. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయితే అయిపోయినాను. ఇంకా ఇక్కడి నుంచి అయితే మనం దర్శనానికి వెళ్ళాలి. కడుపులో ఒకటేమైనా ఆకలి. మనకు జర్నీ చేసేటప్పుడు చాలా లైట్ ఫుడ్ తినాలని అనుకుంటాము. ముందు రోజు నైట్ కూడా మనం తిన్నటువంటి దోశ కూడా అంత బాగా ఏం లేదు. మొత్తానికి అయితే నా కడుపు ఒకటేమైనా లైట్గా అట్లా పిండేసినట్టు అయిపోతుంది. అది ఆకలి వల్లనో లేదంటే రాత్రి తిన్న దోశ వల్లనో. బట్ నేనైతే గిన ఖచ్చితంగా మీకు చెప్తాను, ఎప్పుడైనా సరే మీరు ట్రైన్ జర్నీ ఇలాంటి లాంగ్ జర్నీస్ ప్లాన్ చేసుకునేప్పుడు ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు ఏదైనా సరే పెరగన్నమైనా సరే తీసుకొని వచ్చి తినండి. ఇంకా మొత్తానికి ఎతికిన దీని పక్కనే ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇడ్లీ తిందామని చెప్పి అడిగినాను. ఆమె ఏంటో మరి ఇడ్లీ అడిగితే ఇడ్లీతో పాటు బోండా కూడా పెట్టించింది. ఇంకా ఆ బోండా అయితే కొంచెం ఆయిల్ ఆయిల్గానే అది, కానీ టేస్ట్ పర్లేదు అనిపించింది మొత్తానికి. ఇంకా ఇప్పుడే తినేసి అట్లా కొండ మీదకి ఎతికినా వచ్చేసినాను. కొండ మీదకి రావడానికి వాళ్ళు పది రూపాయలు అయితే ఛార్జ్ చేసినారు. దేవునికి సంబంధించినటువంటి ఒక వెహికల్ ఉంటుంది. అది కాకుండా ప్రైవేట్ ట్రావెల్స్ కూడా తిరుగుతున్నాయి ఇక్కడ. ఇది కాకుండా మనము నడుచుకుంటూ రావాలంటే స్టెప్స్ కూడా ఉన్నాయి. స్టెప్స్ కాకుండా నేను ఇట్లా కొండ మీదకి బస్సు ద్వారా వచ్చేసినాను. ముందైతే ఇక్కడ మనము మొబైల్ పెట్టే ప్లేస్కి అయితే వెళ్ళాలి. దాని తర్వాత మన బ్యాగ్ ఉంది కదా, మనతో పాటు తీసుకొని వచ్చిన బ్యాగ్ కూడా పక్కనే కౌంటర్లో పెట్టేసినాను. మొబైల్ ఫోన్ పెట్టేసి దాని తర్వాత బ్యాగ్ పెట్టేసి ఇప్పుడు క్యూ లైన్లో నిలబడడానికి అయితే వెళ్తూ ఉన్నాను. ఇప్పుడే దర్శనం అయిపోయింది. లోపల అయితే వాళ్ళు పొంగలి ఇచ్చినారు, పైన నెయ్యి వేసి ఇచ్చినారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడే దర్శనం అయిపోయిన తర్వాత అట్లా వచ్చి కూర్చున్నాను.
ఎంతోమంది వెళ్తూ ఉన్నారు. రద్దీ చాలా తక్కువ మంది అని చెప్తున్నారు. పండగల సమయంలో అయితే ఇంకా విపరీతంగా ఉంటారని చెప్తున్నారు. గుడి ఆవరణలో నుంచి బయటికి రాగానే ఫోన్ తీసుకున్నటువంటి టోకెన్ చూపించేసి ఫోన్ తీసుకున్నాను. దాని తర్వాత అక్కడే కొద్దిసేపు అట్లా కూర్చొని బ్యాగ్ తీసుకోవడానికని వెళ్తా ఉన్నాను. ఇక్కడ నుంచి కృష్ణానది ఎంత బాగా కనపడుతుందో చూడండి. కృష్ణానదిలో ఉన్నటువంటి నీళ్లు ఇక్కడ కొండ మీద ఉన్నటువంటి దుర్గమ్మ ముక్కు పుడక తాగినప్పుడు యుగాంతం జరుగుతుందని చెప్పేసి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పినారు. బ్యాగులు తీసుకునే కౌంటర్ దగ్గర కూడా జనాలు చాలా విపరీతంగా ఉన్నారు. ఇక్కడ బ్యాగ్ మన కౌంటర్లో ఇచ్చినందుకు ఇరవై రూపాయలు అయితే వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. ఒక మంచి విషయం ఏంటంటే కన్నా గుడి లోపలికి వెళ్ళేటప్పుడు మనం మొబైల్ తీసుకోకుండా ఇంకా ఎటువంటివి అలో చేయకుండా కట్టుబట్టలతో వెళ్ళడం అనేది ఒక మంచి సంప్రదాయం. మనం అలానే వెళ్ళాలి దేవుని దగ్గరికి. కొండ మీద నుంచి బస్ ఎక్కి కూర్చున్నాను. ఇక్కడ వాళ్ళు పది రూపాయలు అయితే తీసుకున్నారు. బస్సు దిగిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సమయాన్ని బట్టి నేను vijayawada రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాలి. కొండ అట్లా దిగంగానే దారి పొడుగున ఎన్నో అంగళ్ళు అయితే ఉన్నాయి. ఎప్పుడెప్పుడు బస్సు దిగుతానా అనింది. ఎందుకంటే కడుపులో ఒక రకంగా అయితే తిప్పుతా ఉంది. ముందు రోజు తిన్నటువంటి దోశ ఎఫెక్టో తెలీదు. మార్నింగ్ ఇడ్లీ అంటే ఆమె ఇడ్లీతో పాటు బోండా కూడా ఇచ్చింది కదా, ఆయిల్ ఉందని చెప్పినాను కదా ఆ బోండా, దానివల్లనో తెలియదు కానీ కడుపులో ఒక రకంగా తిప్పేస్తుంది. లోపల గ్రైండర్సే రన్ అయిపోతున్నాయేమో. ఇంకా మొత్తానికి ఎతికిన నేను vijayawada బస్ స్టాప్కి ఎతికిన వచ్చేసినాను. దుర్గమ్మ దర్శనం అయిపోయిన తర్వాత కంప్లీట్గా ఆ రోజు రాత్రి వరకు అంటే తొమ్మిది ఇరవై వరకు నేను అక్కడే తిరగాలనుకున్నాను. విజయవాడలోనే ఏమైనా ఫేమస్ ప్లేసెస్ కవర్ చేయాలని అనుకున్నాను. బట్ ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే నాకు హెల్త్ బాగాలేక అప్పుడప్పుడు ఉన్న ఏమైనా ట్రైన్స్ ఉన్నాయని చెప్పేసి చూస్తే గుంటూరు నుంచి ఒక స్పెషల్ ట్రైన్ ఉందని చూసినాను. ఇదేమో నార్మల్ ట్రైనే, మనకిప్పుడు ఇది స్పెషల్ ట్రైన్ అయిపోయిందనమాట. ఎందుకంటే vijayawada నుంచి డైరెక్ట్ proddatur కు రావడానికి నైట్ మళ్ళీ తొమ్మిది ఇరవైకి మాత్రమే ఉందని చూసినాను. బట్ అంతవరకు ఉండే ఓపిక అయితే నాకు లేదు. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ వల్ల నేను ఎతికిన అక్కడి నుంచి గుంటూరుకి ఎతికిన వచ్చేసినాను. అసలు గుంటూరు రైల్వే స్టేషన్కి రాగానే ఎంత ఆనందమో. ఇక్కడ ఉన్నటువంటి గుంటూరు స్టేషన్కు ఆపోజిట్లో ఉండే ఒకటి సోడా బండి అయితే ఉన్నది. అక్కడ ఒకటి నిమ్మకాయ సోడా తీసుకొని తాగేసి మనం స్టేషన్ లోపలికి ఎతికిన అన్ని ఎంటర్ అవుతున్నాము. ఎంత హ్యాపీగా ఉందో ఏమో. వచ్చేసామయ్యో మొత్తానికి గుంటూరు రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసినాము. లోపలికి ఎంటర్ అయిన తర్వాత జనరల్ వెయిటింగ్ హాల్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేసి కొంచెంసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. చాలాసేపు తర్వాత అంటే మనకు రెస్ట్ తీసుకోవడానికి చాలా టైం అయితే దొరికింది. ఒక చిన్న సజెషన్ అయితే నా తరపు నుంచి, ఒకవేళ మీకు ట్రైన్ జర్నీ అదే లాంగ్ జర్నీ ఎప్పుడైనా సరే మీరు ప్లాన్ చేసుకునేప్పుడు ఖచ్చితంగా ఇంటి ఫుడ్ అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకొకటి, నాకైతే గిన ముందు రోజు నైట్ సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల ఇలా జరిగిందేమో అనిపించింది.
ఇది ఎదురుగుండే కొండ చూడండి, ఇది వినుకొండ అంట. రైలు ఇక్కడ వరకు వచ్చినాం మనం ఇప్పుడు. మొత్తానికి ఎతికిన విండో సీట్ ఎతికిన దొరికింది వచ్చేటప్పుడు. సన్సెట్ ఎతికిన విండోలో నుంచి ఎంత బాగా కనపడుతుందో ఏమో. ఇక్కడ విండో సీటు దొరకడమేమో కానీ రకరకాలుగా ఉన్నారు ఒక్కొక్కరు. ట్రైన్ జర్నీ ఎప్పటికీ ఇలానే ఉంటుంది. రకరకాల వ్యక్తుల్ని మనం కలిసే అవకాశం దొరుకుతుంది. సొసైటీలో ఇంతమంది వ్యక్తులు వాళ్ళ భిన్నాభిప్రాయాలు మనకు తెలుస్తూ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి సాకెట్ వర్క్ అవుతుందో లేదో అనుకున్నాను. ఛార్జింగ్ పెట్టి చూసేసరికి మొత్తానికి ఎతికిన వర్క్ అయింది. ఇంకా మధ్యలో ఎతికిన ఉన్నట్టుండి సడన్గా ఒక ఆయన ఫుల్ ఫైర్ అయిపోయినాడు, ఫుల్ గొడవ దిగేసినాడు ఆయన. తను వచ్చింది కర్ణాటక నుంచి అంట. అక్కడున్న వ్యక్తి మీద ఎతికిన విపరీతంగా గొడవ పెట్టేసుకున్నాడు. ప్రజెంట్ రైలు ఇప్పుడు మనకు నంద్యాల దగ్గరికి ఎతికిన వచ్చేసింది. ఇంకా నంద్యాలలో తప్పితే ఇంకా ఎక్కడే కానీ మనకు ఏదైనా తినడానికి దొరకదు. ఇంకా ఏవైనా ట్రైన్లో మధ్య మధ్యలో వచ్చినప్పుడు తీసుకోవాల్సింది తప్పితే ఇంకా ఎటువంటి ఆప్షన్ అయితే ఉండదు. నంద్యాలకు వచ్చినప్పుడు కూడా మనకు ఇడ్లీ ఉంది అని అడిగినాను అన్నకు, ఇడ్లీ అయిపోయిందంట, ఓన్లీ లెమన్ రైస్ చపాతి ఉందని చెప్పినాడు. proddatur నుంచి vijayawadaకు ట్రైన్ జర్నీ చేసినారంటే మీరు నా ప్లేస్లో ఉన్నప్పుడు ఎలా అయితే ఫీల్ అవుతారో అంత ట్రాన్స్పరెంట్గా విషయాల్ని షేర్ చేయడానికైతే నేను ప్రయత్నించినాను. ఇంతవరకు వీడియో చూసినారంటే మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. For more videos subscribe.